హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
నటి రష్మిక మందన్నా తాజాగా చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి. Jagapathi Babu హోస్ట్ చేస్తున్న Jayammu Nischayammu Ra షోలో మగాళ్లకు కూడా పీరియడ్స్ రావాలని అభిప్రాయపడింది. ఆమె క్రేజీ కామెంట్స్, అలాగే త్వరలో విడుదల కానున్న the girl friend cinema వివరాలు ఈ కథనంలో. ఈ ఏడాది ఇండియన్ సినిమాల్లో రష్మిక మందన్నా సందడే ఎక్కువగా కనిపించింది. ప్రతి నెల, రెండు నెలకు ఓ మూవీతో ఆడియన్స్ ముందుకు వస్తోంది. ఆడియన్స్ ని అలరిస్తూనే ఉంది. ఇప్పటికే ఆమె నుంచి నాలుగు సినిమాలు థియేటర్లోకి వచ్చాయి. గతేడాది డిసెంబర్లో పుష్ప రెండుతో ఇండియన్ మూవీని షేక్ చేసింది. ఇలా ఏడాది చావా, సికందర్, కుబేరా, థామా చిత్రాలతో మెప్పించింది. ఇప్పుడు the girl friend మూవీతో మరోసారి ఆకట్టుకునేందుకు వస్తోంది రష్మిక. ఈ చిత్రం ఈ నెల ఏడున విడుదల కాబోతుంది. ఇదిలా ఉంటే రష్మిక మందన్నా పలు ప్రమోషనల్ కార్యక్రమాల్లో పాల్గొంటుంది. పలు షోస్లో సందడి చేస్తోంది. ఇంటర్వ్యూలిస్తోంది. అందులో భాగంగా ఆమె Jagapathi Babu హోస్ట్గా రన్ అవుతున్న Jayammu Nischayammu Ra టాక్ షోకి వచ్చింది. ఇందులో రష్మిక మందన్నా చిన్ననాటి విషయాలను బయటపెట్టి ఆశ్చర్యపరిచారు Jagapathi Babu. అందులో భాగంగా స్కూల్ పేరెంట్ టీచర్ మీటింగ్లో ఒక కంప్లెయింట్ వచ్చిందట. ఏంటది అని Jagapathi Babu ప్రశ్నించగా రష్మిక ఆశ్చర్యపోతూ నవ్వులు పూయించింది. ఆమె నవ్వు చూసి ఓకే, ఇది కన్ఫర్మ్ కింద తీసుకుందామని ఆయన అనగా నో నో అంటూ రష్మిక రియాక్ట్ కావడం ఆకట్టుకుంది. The girl friend cinema గురించి రష్మిక చెబుతూ ఆ ఫీలింగ్స్ ఉంటాయి కదా అండి, అవి ఎందుకు వస్తాయనేది అని చెబుతుండగా వెనకాల నుంచి దర్శకుడు Rahul Ravindran వచ్చి సర్ప్రైజ్ చేశాడు. అనంతరం మగాళ్లకి కూడా పీరియడ్స్ వస్తే బాగుండని ఫీలైనట్టున్నావ్ అని Jagapathi Babu అడగ్గా ఎస్ అని రియాక్ట్ అయిన రష్మిక చెబుతూ మగాళ్లకి ఒక్కసారి పీరియడ్స్ రావాలి, ఆ పెయిన్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలంటే అబ్బాయిలకు కూడా రావాలి అని తెలిపింది రష్మిక. ఆమె మాటలకు Jagapathi Babu క్లాప్స్ కొట్టడం విశేషం. దీనికి ఆడియన్స్ కూడా అరుస్తూ క్లాప్స్ కొట్టడంతో రష్మిక ఇచ్చిన రియాక్షన్ అదిరిపోయింది. రష్మిక మందన్నా ప్రస్తుతం నటించిన the girl friend మూవీలో దీక్షిత్ శెట్టి హీరోగా నటించారు. Rahul Ravindran దర్శకత్వం వహించారు. అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్, Dheeraj Mogilineni బ్యానర్పై Dheeraj Mogilineni, విద్య కొప్పినీడి నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ శుక్రవారం ఈ మూవీ విడుదల కాబోతుంది. లవ్ స్టోరీలోని ఒక కొత్త కోణాన్ని ఇందులో ఆవిష్కరించబోతున్నారు Rahul Ravindran. ఇంటెన్స్ లవ్ స్టోరీతో ఈ మూవీ రూపొందిందని ఆయన చెప్పడం విశేషం. ఈ మూవీ చూశాక అమ్మాయిలు తమ లవర్స్ విషయంలో ఆలోచనలో పడతారని, తనకున్న ప్రియుడు ఎలాంటివాడో తెలుసుకుంటారని చెప్పారు. మంచివాడైతే ఆ లవ్ బలపడుతుందని, లేదంటే బాయ్స్ చుక్కలే అని చెప్పడం విశేషం. రష్మిక మందన్నా ప్రస్తుతం మైసా అనే లేడీ ఓరియంటెడ్ మూవీ చేస్తోంది. దీంతోపాటు బాలీవుడ్లో ఓ చిత్రంలో నటిస్తోంది. అలాగే విజయ్ దేవరకొండతో మరో సినిమా చేస్తోంది. Rahul Sankrityan దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. పీరియాడికల్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఇది రూపొందుతుంది. వీటితోపాటు పలు క్రేజీ మూవీస్కి చర్చలు జరుగుతున్నాయని సమాచారం. రష్మిక మందన్నా చేసిన సంచలన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఆమె ధైర్యంగా అభిప్రాయం వ్యక్తం చేయడమే కాకుండా తన రాబోయే చిత్రం the girl friend విడుదల కోసం ఎదురుచూస్తోంది.
ఈ నెల ఏడున ఈ మూవీ థియేటర్లలోకి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.